నమస్తే, welcome to J seven T V news. కరీంనగర్ నుండి చొప్పదండి వెళ్లే ప్రధాన రహదారిలోని తీగలగుట్టపల్లి రైల్వే గేట్ వద్ద నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం నత్తనడక నడుస్తుంది. గత మూడు సంవత్సరాలుగా నిర్మిస్తున్న ఈ రైల్వే ఓవర్ నిర్మాణ పనులు నత్తనడక నడుస్తుండటంతో చిన్న చిరుకు పడ్డ ఈ రహదారి బురదమయమవుతుంది. దీంతో ఈ మార్గంలో ప్రయాణం దుర్లభమవుతుంది. గత మూడు సంవత్సరాలుగా ఆర్ఓబి పూర్తి చేయకపోవడంతో దుమ్ము ధూళితో ఈ మార్గాన ప్రయాణించే ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారని పలువురు విమర్శించారు. ఆర్ఓబిని వెంటనే పూర్తి చేయాలని కోరారు.
పదిహేను వేలు ఇచ్చినా నేను వచ్చిన
అయితే రాజేందర్ అని ఎంబడి పడ్డది.
పదిహేను వేలు ఇచ్చిన పదిహేను వేలు ఇచ్చిన నాకు ఎంబడి వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇచ్చినావు. వెయ్యి రూపాయలు అలా తీసి ఐదు వేలు పెట్టినావు. వెయ్యి రూపాయలు పాత రైల్వే గేట్ బాగా కదా, ఆ వెయ్యి రూపాయలు నాలుగు వేలు పెట్టినావు. రైట్ గట్టే నాకు తొమ్మిది వేలు అవుతుంది. నీకు వచ్చినా నువ్వే నాకు బాకీ మూడు వేల వస్తే నాకు ఇంకా. సరే చూస్తున్నా పోయినా పదిహేను వేలు నాకు పక్కకు పెట్టి పని రోజు ఎట్లా చెప్తున్నావు?
ఇది ఎట్లా చేస్తారు అంటే ప్రజ దగ్గర వంతెన ఆ, ఇప్పటికీ ప్రజలకు రాకపోకలకు ఇబ్బందిగా కలుగుతున్నది. ఇక్కడ వంతెన పనులు చక్కగా జరగడం లేదు. ఈ వర్షాలకు ఈ గుంతలు పడడం, రోడ్డు సరిగా లేకపోవడం, డస్ట్ రావడం ఆ, ప్రజలకు ఆరోగ్యానికి గురి చేస్తుంది. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు దీన్ని వెంటనే చర్య తీసుకొని ఆ, తొందరలో కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలి నాయకులు.